Hello friends, welcome back to my channel. ఎలాగున్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ కూడా బాగుంటారని కోరుకుంటాను. సో ఈరోజు ఏంటంటే వసంత పంచమి. మా బాబుతో అయితే పూజ చేయించాలనుకుంటున్నాను, మా దేవుతో. సో వీడైతే రెడీ అయిపోయాడు. స్కూల్ ఉంది, బట్ ఏంటంటే స్కూల్ వ్యాన్ రాదు, అందుకనే పంపించట్లేదు. ఇంట్లోనే పూజ చేయిస్తాను అనమాట. వీడైతే ఎదురా ఒకసారి ఇక్కడికి రా. ఉంది స్నానం అవి చేసి బట్టలు అవి కుర్తా పైజామా వేసుకొని రెడీ అయ్యాడు. నేను స్నానం అవి అయిపోయి రెడీ అయిపోయాను అనమాట. సో ప్రసాదం కోసం కొంచెం పాయసం చేస్తున్నాను. చూపిస్తాను మీకు. ఇది సేమియా ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. ఇటు పక్కేమో పాలు మరగబెట్టడానికి పెట్టాను. సేమియా అయితే వేపడం అయింది. పాలు మరిగి కొంచెం లైట్గా స్టార్ట్ అయింది మరగడం. కొంచెం బాగా మరిగితే అప్పుడు ఈ సేమియా దీంట్లోకి వేసి కొంచెం జీడిపప్పు ఫ్రై చేసి పెట్టిన ఇప్పుడు వేసి పాయసం అయితే రెడీ అయిపోతుంది. పాయసం రెడీ అయ్యే లోపల నేను దేవుడి దగ్గర అన్నీ జోకాడిస్తాను. ఓకే, ఈరోజు మేము ఎలా పూజ చేస్తున్నాం అయితే అది చూపించబోతున్నాను అనమాట ఈ వీడియోలో. ఓకే చూడండి, సేమియా అయితే రెడీ అయిపోయింది. కొంచెం వాటరీగా ఉంచాను, ఎందుకంటే ఇది చల్లారిపోయిన తర్వాత థిక్ అయిపోతుంది, అందుకని కొంచెం వాటరీగా ఉంది. ఇది అయిపోయింది అనమాట. లాస్ట్లో కొంచెం యాలకుల పొడి వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకొంచెం అంతా. సో యాలకుల పొడి వేసాను, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీని మీద మూత పెట్టేద్దాం. ఇప్పుడు పూజకి అంత జోగాడిస్తాను, చూపిస్తాను. సో ఫ్రెండ్స్, పూజకి అయితే అన్ని జోగాడించాను. ఇంకేంటంటే ప్రసాదం ఒకటి పెట్టాలి, అది తీసుకొస్తాను. కొంచెం వేడిగా ఉందని చెప్పి కొంచెం ఇవన్నీ ఫస్ట్ పెట్టిన తర్వాత లాస్ట్లో అది పెడదామని చెప్పి పెట్టలేదనమాట. ఇప్పుడు పెడతాను. సో నేను మీకు చూపిస్తాను చూడండి మేము ఎలా రెడీ చేశానని.
సో ఫ్రెండ్స్, యాక్చువల్ ఏంటంటే మా దగ్గర సరస్వతి దేవి ఫోటో లేదు, అందుకని ఇది వచ్చేసి మా బాబుది ఎగ్జామ్ ప్యాడు. అప్పుడు బాబుకి అక్షరాభ్యాసం చేయించుకున్నప్పుడు బాసరలో తీసుకున్నాము. ఆ సరస్వతిదేవి పటం ఇట్లా లేదు ఇంట్లో, అందుకని ఇది పెట్టి పూజ చేస్తున్నాము. ఇగోండి ఇక్కడైతే అన్నీ పెట్టేశాను. అక్కడ బుక్స్ పెట్టడానికి ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇగోండి ఇక్కడ పక్కన బుక్స్ పెట్టాను. అండ్ అమ్మవారికి అయితే ఇలా రెడీ చేశాను అనమాట. ఈ ముగ్గు వేయాలని యూట్యూబ్లో చూశాను, అందుకనే ముగ్గు అయితే వేసాను ఇక్కడ. అక్కడ కింద వేయడం అవ్వదు కాబట్టి పేపర్ మీద రాసేసాను అనమాట. ఈరోజు అయితే మా పూజ గది ఇలాగ రెడీ చేశాను. ఎక్కువ ఏమీ లేదు, మామూలు సింపుల్గానే చేశాను. రోజువారీ పూజ ఎలా చేస్తాం అలాగే పెట్టాను అనమాట. అమ్మవారేమో ఇక్కడ పెట్టాను, బుక్స్ ఇక్కడ పెట్టాను. ఇదిగోండి దీపం ఇక్కడ రెడీ చేశాను. ఇది రోజువారీ దీపంకి, వినాయకుడికి, ఇంటి దేవుడికి, ఇది వచ్చి సరస్వతి దేవికి చేశాను. ఇదిగోండి పళ్ళు పాయసం కూడా పెట్టేశాను. నేను ఇంట్లో దీపం పెట్టేసిన తర్వాత ఈ సరస్వతి దేవి దగ్గర దీపం అయితే దేవుతో పెట్టిస్తున్నాను. ఇగోండి ఇక్కడ అష్టోత్తరం బుక్ కూడా రెడీ చేశాను. ఇక్కడ పువ్వులు అవన్నీ రెడీగా ఉన్నాయి. నేను మంత్రం పక్కన కూర్చొని మంత్రం చదివితే బాబేమో ఒక్కొక్కటి దీంట్లోకి వేస్తాడు. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు వేస్తాడు అనమాట. సో పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను.
ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం సరస్వతే నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం సరస్వతే నమః.
దోపి. సో ఫ్రెండ్స్, దీపం వెలిగించడం అయింది. ఇప్పుడు ఇదిగోండి సరస్వతి నామాలతో స్టార్ట్, అష్టోత్తర నామాలతో స్టార్ట్ చేస్తున్నాను. దేవర్షి పూజ చేస్తాడు. నేను నామాలు చేస్తే ఆడ ఒక్కొక్క పువ్వు అమ్మవారి దగ్గర వేస్తాడనమాట. ఓం శ్రీ సరస్వతి అష్టోత్తర శతనామావళి. ఓం సరస్వతే నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహామాలాయై నమః. ఓం వరప్రదాయై నమః. ఓం పద్మనిలయాయై నమః.
జయ మా సరస్వతి నమో నమః. హంసవాహిని నమో నమః. వీణావాదిని నమో నమః. స్వరోకి దేవి నమో నమః. జయ మా శారదే నమో నమః. పుస్తకధారిణి నమో నమః. విద్యాదాయిని నమో నమః. మాతా సరస్వతి నమో నమః.
ఫ్రెండ్స్, మా ఇంటి పూజ అయితే ఫినిష్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ కూడా ఫినిష్ చేసాం. ఇంకా ఇక్కడ వంట కూడా నేను ఆల్రెడీ చేశాను. ఈరోజు ఏంటి వంట చేశానో మీకు చూపిస్తున్నాను. సో యాజ్ యూజువల్ ఇది వచ్చేసి రైస్, ఇది వచ్చేసి పప్పు చారు. ఇప్పుడు ఇంకా అయింది చూడండి, పొగలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ అయినా అనమాట. ఇంకా ఇంకా ఇది వచ్చేసి జున్నుల కర్రీ. ఇంకా అంతే అంతే అండి ఈరోజు. ఇది మార్నింగ్ పూజ చేసాం కదా, ఫ్రూట్స్ అవి ఇక్కడ ఉన్నాయి. ఈవినింగ్ టైం వచ్చేసి 6:30. ఇదిగోండి, దేవుడి దగ్గర దీపం పెట్టాను. ఇంకేంటంటే నైట్ డిన్నర్ ప్రిపేర్ చేయాలి. చపాతీ పిండి అయితే తడిపేసి పెట్టాను. పొటాటో ఫ్రై చేయాలి. ఇంకేమో ఇక్కడ నేను ఏంటి చూస్తున్నానంటే బ్యాగ్లో కొన్ని రైస్, అంటే ఏ రైస్ అంటే ఉప్పుడు బియ్యం అంటే చూడండి, ఆ రైస్ పెట్టాను అనమాట. అది తీస్తున్నాను దోశకి నానేయడానికి. ఎక్కడ పెట్టేసానో దొరకట్లేదు, చూద్దాం. ఇదే అనుకుంటున్నా, ఓపెన్ చేసి చూస్తా, ఇదే కాదు. దొరికింది, చూడండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఉప్పుడు బియ్యం. ఇప్పుడు నేను దోశకి నానేస్తాను. ఏటేటి వేస్తాను మీకు చూపిస్తాను చూడండి. తడిపేసి బాక్స్లో పెట్టేసాను అనమాట చపాతీ చేయడానికి. నెక్స్ట్ పొటాటో ఫ్రై చేయాలి, ఇంకా దోశకి నానేయాలి. చూడండి, ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు మినపగుళ్ళు. ఇక్కడ 1 కప్ మినపగుళ్ళకి మనకి స్టోర్ రైస్ ఉంటుంది కదా, అదనమాట తీసుకుంటున్నాను. అదేమో 1.5 కప్ వేయాలి. ఏమండి, 1.5 కప్ స్టోర్ రైస్ వేసాం కదా. ఇప్పుడేమో ఈ ఉప్పుడు బియ్యం అది 2 కప్స్ తీసుకోవాలి. 1 వచ్చేసి 2. దీంట్లోకి మనం ఏ కప్ అయితే తీసుకున్నాం కదా, ఆ కప్తో 1/4 కప్ శనగపప్పు, ఇంకా 1/4 కప్ కందిపప్పు తీసుకోవాలి. సో 1/4 కప్ కందిపప్పు వేసాను. ఇప్పుడు ఏంటంటే శనగపప్పు కందిపప్పు పక్కన పెట్టాను. ఈ రైస్లో ఏంటంటే కొంచెం కొన్ని పురుగులు అవి ఉంటాయి కదా, తర్వాత ఈ రైస్ని బాగా వాష్ చేసిన తర్వాత అప్పుడు మనం ఏదైతే ఈ కందిపప్పు శనగపప్పు పెట్టాము కదా, అవన్నీ కూడా ఒకసారి వేసి వాష్ చేసేయాలి. ఇంకా దీంట్లోకి ఒక స్పూను మెంతులు వేసుకోవాలన్నమాట. అలాగే అటుకులు ఉంటాయి కదా, అటుకులేమో ఇప్పుడు మనం ఏ మెజరింగ్ కప్తో తీసుకున్నామో ఆ మెజరింగ్ కప్తో ఒక కప్ ఏమో అటుకులు తీసుకోవాలి. అటుకులు ఏంటంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టినా సరిపోతుంది. ఇది ఏంటంటే ఒక 7 to 8 hours soak చేయాలి. సోక్ చేసిన తర్వాత మనం ఇంకోసారి బాగా వాష్ చేసి మిక్సీ పడతాం కదా, మిక్సీ పట్టిన తర్వాత కూడా దీనికి ఒక 7 to 8 hours rest ఇవ్వాలన్నమాట. ఎప్పుడైతే ముద్ద బాగా ఉబ్బుతుందో అప్పుడే దోశ అనేది మనకి స్మూత్గా వస్తుంది, లేకపోతే చాలా గట్టిగా వచ్చేస్తుంది. సో ఇవన్నీ నేను వాష్ చేసి మళ్ళీ చూపిస్తాను మీకు. చూడండి, దీంట్లో ఎంత డస్ట్ వస్తుంది కదా, అందుకే ఒక 4 to 5 times బాగా వాష్ చేయాలన్నమాట.
చూడండి ఫ్రెండ్, నేను ఒక 5 to 6 time wash చేసిన తర్వాత ఇప్పుడు వాటర్ అయితే క్లియర్గా ఉంది. ఇప్పుడు మనం దీంట్లోకి ఏదైతే మనం కందిపప్పు, శనగపప్పు తీసుకున్నాం కదా, అవి దీంట్లోకి వేసేయాలి. ఇది ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలిపేస్తే కొంచెం పప్పులో ఉన్న మురికి కూడా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఇంకోసారి మనం వాష్ చేసేయచ్చు. ఇది 1 టీ స్పూన్ మెంతులు దీంట్లోకి వేసి ఓవర్ నైట్ సోక్ చేసి ఉంచేయాలి. లేదా మీరు మార్నింగ్ టైం నానబెడతారు అనుకోండి, అప్పుడు ఏంటంటే ఒక 7 to 8 hours నానబెట్టి నైట్ మిక్సీ పట్టేసి నైట్ అంతా ఉంచేయండి, అలాగా ఉబ్బుతుంది. అప్పుడు ఇక్కడ మాకు ఏంటంటే చలి ఎక్కువ ఉంటుంది కదా, సో అందుకే పప్పు అనేది తొందరగా ఉబ్బదు ఇక్కడ. అందుకనే నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు నైట్ అంతా సోక్ చేసి రేపు మార్నింగ్ మిక్సీ పట్టేసి ఉంచాను అనుకోండి, మాకు ఇక్కడ ఏంటంటే 9:30 10 అప్పుడు ఎండ వస్తుంది కొంచెం, ఆ ఎండలో పెడితే అప్పుడు బాగా ఉబ్బుతుంది అనమాట. లేకపోతే 2 డేస్ అలా బయట పెట్టినా సరే పప్పు అనేది అసలు ఉబ్బదు, బాగోదు. అందుకని చెప్పి నేనైతే ఇప్పుడు నైట్ సోక్ చేసేస్తున్నాను. ఇదిగోండి, 1 టీ స్పూన్ మెంతులు దీంట్లోకి వేసి ఇదైతే నానబెట్టేస్తున్నాను. ఆలు ఫ్రై రెడీ, చపాతీలు కూడా రెడీ అయిపోయి. ఇక్కడ 2 ఆనియన్స్ తీసుకున్నా, చపాతీతో ఆనియన్ బాగుంటుంది. ఇంకా ఇది మార్నింగ్ కర్రీ కూడా కొంచెం ఉంది. ఇంకా చపాతీ, సారీ సేమియా, ఇవన్నీ ఇప్పుడు ఫినిష్ చేయాలి. మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదు, అదంతా లేట్ అవుతుందట. సో మా హస్బెండ్ అయితే రావడం లేట్ అవుతుంది, అందుకే నేను బాబు ఇప్పుడు డిన్నర్ చేస్తున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇక్కడే ఎండ్ చేస్తాను. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye, good night, tata, take care, thank you.